కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి వస్తున్న ఊహాగానాలపై స్పష్టత ఇచ్చేందుకు మీడియా సమావేశం ఏర్పాటు చేశానని రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలిపారు. రాజకీయంగా నన్ను ఎదుర్కోలేకనే కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ మూతపడిపోతుందని కావాలని సోమిరెడ్డి దుష్ప్రచారం చేస్తున్నారని, అవన్నీ అవాస్తవాలేనని కొట్టిపారేశారు. పోర్టు యాజమాన్యంతో నేను సంప్రదించానని, వ్యాపారం అభివృద్ధి చెందుతుందని, ఎక్కడా ఇబ్బంది లేదని, ప్రభుత్వానికి రెగ్యులర్గా పన్ను చెల్లిస్తున్నామని తెలిపారన్నారు. టెర్మినల్ తరలించినా, ఉద్యోగుల్ని తీసివేసినా, పోర్టే మూసే పరిస్థితి వచ్చినా అధికార పార్టీకి చెందిన నేనే పోర్టు ముందు కూర్చొని నిరసన తెలియజేస్తానని భరోసా కల్పించారు. నాకు నా నియోజకవర్గం ప్రజల సంక్షేమమే ముఖ్యమన్నారు. డబ్బుల కోసమే సోమిరెడ్డి ఇలాంటి రాజకీయాలు చేస్తున్నాడని మండిపడ్డారు. నెల్లూరులోని తన క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి అనేక రకాలైనటువంటి ఊహాగానాలు, ప్రతిపక్ష రాజకీయ నాయకుల విమర్శల నేపథ్యంలో స్థానిక ప్రజలకి, పోర్టులో పనిచేస్తున్నటువంటి కార్మికులకి, ఉద్యోగాలకి ఒక స్పష్టతనివ్వాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఈ పాత్రికేయ విలేకరులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విచిత్రమైనటువంటిది ఎవరు చెప్పారో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. ఒకరేమో కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ మూసివేస్తున్నారు, ఒకరేమో కృష్ణపట్నం పోర్టే మూతపడిపోతుంది. అంటే మీ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, ఈ ప్రభుత్వం మీద బురద చల్లడానికి, అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నా మీద ఆరోపణలు చేయడానికి పోర్టుని ఎంచుకోవడం అనేటువంటిది ఎంత దౌర్భాగ్యం అనేటువంటి విషయం అనేటువంటిది నిజంగా ప్రతి ఒక్కరూ గమనించాల్సినటువంటిది. ఒక వ్యవస్థ అభివృద్ధి చెంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కృష్ణపట్నం పోర్టు నిర్మాణంలో వైఫల్యం చెందితే, టెండర్లు పిలవడం, శంకుస్థాపన చేసి ఆగిపోతే, మహానేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కృష్ణపట్నం పోర్టుకి సంబంధించి పునాది రాయి వేసి శంకుస్థాపన చేసి దానిని పూర్తి చేసి ఆయన చేతుల మీదుగానే ప్రారంభించి జాతికి అంకితం చేయడం జరిగింది. వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి కృష్ణపట్నం పోర్టు మీద, అభివృద్ధి మీద, పచ్చగా ఎదిగేటువంటి కంపెనీ మీద వీళ్ళు అనుమానాలు రేకెత్తించేటువంటి విధంగా ఊహాజనితమైనటువంటి కథనాలని ఈరోజు తీసుకురావడం, దానికి సంబంధించి రోజుకొక డ్రామా, రోజుకొక నాటకం ఆడి ఏదో ఒక విధంగా ఉన్నది లేనట్టుగా చేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు తెరదించారు. దానికి సంబంధించి పేపర్లో వచ్చిన వెంటనే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యాన్ని నేను సంప్రదించడం జరిగింది. వాళ్ళు ఇంగ్లీష్లో ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ కాపీ ప్రభుత్వానికి పంపించారు. ఆ తర్వాత నాకు కూడా ఈ కాపీని పంపించడం జరిగింది. కృష్ణపట్నం పోర్టు ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఒక టేబులర్ కాలం ఇచ్చారు. మీ అందరికీ కూడా నేను అది ఇస్తాను. ఇది కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ధృవీకరించినటువంటిది, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది. కాబట్టి ఇంత స్పష్టంగా యాజమాన్యం ఫిగర్స్తో సహా ఇది వృద్ధి చెందుతుంది అంటే దాని మీద సోమిరెడ్డి లాంటి పనికి మాలినటువంటి వాడు, అవినీతిపరుడు, దాని మీద రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసి ఆ ఉద్యోగుల్లో లేని అభద్రతా భావాన్ని, ఆందోళనని సృష్టిస్తున్నారు. నేను మరలా మీడియా ద్వారా ప్రజానీకానికి, ప్రతి ఒక్క ఉద్యోగికి స్పష్టంగా తెలియజేస్తున్నా రెండు విషయాలు. వ్యాపారం వృద్ధి చెందుతుంది, దాంట్లో అనుమానం లేదు. కార్గో టెర్మినల్ అనేటువంటిది గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి, సర్వేపల్లి నియోజకవర్గానికి, నెల్లూరు జిల్లాలో ఉన్నంతకాలం ఒక్క ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్క అవకాశం కూడా చేయి జారకుండా ఇక్కడ నుంచి కార్గోకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కంటైనర్ టెర్మినల్ని తరలించేటువంటి అవకాశం లేదు. ఇప్పుడున్నటువంటి కంటైనర్ టెర్మినల్ ఏదైతే ఉందో అది యథాస్థితిగా కొనసాగుతుంది, నాది గ్యారంటీ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా పోరాడు, నేను రెడీగా ఉన్నా నీ మీద పోరాడడానికి. రేపు నువ్వు పోటీ చేయి, నేను రెడీగా ఉన్నా నీ మీద పోటీ చేయడానికి, గెలవడానికి, నిన్ను ఓడించడానికి. అంతే తప్ప నువ్వు కృష్ణపట్నం పోర్టుని ఎంపిక చేసుకుంటే కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఈరోజు స్పష్టంగా ప్రభుత్వానికి నివేదించింది, నాకు కాపీ పంపించింది, దీనికి సంబంధించినటువంటి దాంట్లో స్పష్టంగా ఉంది. అసలు కృష్ణపట్నం పోర్టే మూసేస్తున్నారని రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం అనేటువంటిది ఇది సమంజసం కాదు, సబబు కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఇచ్చినటువంటి హామీ మేరకు ఉద్యోగులు కానీ ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీకు అందరికీ ఒక స్పష్టత ఇస్తున్నా, ఒకవేళ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి ఎటువంటి నిర్ణయమైనా సరే ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు కానీ వ్యతిరేకంగా తీసుకుంటే కృష్ణపట్నంలో కంటైనర్ టెర్మినల్ తరలిస్తామన్నా, లేదా కృష్ణపట్నం పోర్టుకు సంబంధించి మేము అక్కడ లావాదేవీలు కొనసాగించడంలో తగ్గిస్తామన్నా, లేదా ప్రజలకు కానీ ఉద్యోగులకు కానీ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఎవరు అవసరంలే. నేనే అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా నేనే వెళ్ళి కృష్ణపట్నం పోర్టు ముందు కూర్చుని నేనే అవసరమైతే పోరాటానికి, నిరసనకి, ధర్నాకి దిగి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు కానీ ప్రజలకు కానీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను తప్ప ఆ ప్రాంత ప్రజల వాళ్ళ ప్రయోజనాల కోసం ఎవరు రాబడలేదు. అధికార పార్టీ నేనే, నన్ను ఎవరు లేపరు. మిగతా వాళ్ళు నేను పోతాను పోరాటానికి, నేను నిరసన చేస్తానని లేనటువంటి దానికి సృష్టించుకుని పోరాటం చేయాల్సిన అవసరం లే. వాస్తవం అని ఏ రోజైనా బయటపడితే దానికి సంబంధించి నేనే నేరుగా వెళ్ళి అక్కడ కూర్చుని ఉద్యమం చేయడానికి కూడా వెనకాడను. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. నేను వెంటనే చెప్పా, ఉద్యోగాలకు సంబంధించి కానీ ఎవరికి కూడా దాని గురించి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. నేనున్నాను ఇంటి బిడ్డ లాంటి వాడిని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకి ఎవరికి అన్యాయం జరిగేటువంటిది ఉండదని చెప్పా. కాబట్టి రాజకీయమైనటువంటి విమర్శలు కాకుండా వాస్తవంగా మీ దగ్గర ఏదైనా కృష్ణపట్నం పోర్టు మూసేస్తామన్నటువంటి ఆర్డర్ ఉందా, కృష్ణపట్నం పోర్టు కంటైనర్ తరలిస్తా తరలిస్తామని ఆర్డర్ ఉందా? ఏది లేకుండానే లేనిది ఉన్నట్టుగా, జరగంది జరగనట్టుగా, అనుకోనిది అనుకున్నట్టుగా ఈరోజు రకరకాలుగా మాట్లాడి దానికి సంబంధించినటువంటి దాంట్లో అనేక రకాలైనటువంటిది లేనిది లేనట్టుగా ఊహించుకొని ఏదేదో మాట్లాడుకొని జరగంది జరగదు అని చెప్పి చెప్పి యాజమాన్యం చెప్తుంటే దాన్ని జరిగినట్టుగా, అంటే దాని యాజమాన్యం కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఏమన్నా సోమిరెడ్డా? ఆయనకి ఏమన్నా వాళ్ళు వచ్చి ఏమన్నా చెవిలో చెప్పారా అయ్యా నేను మూసేస్తున్నావు అని చెప్పి చెప్పి? కాదు కదా, నువ్వు వాడిపై సందాలు దండుకునేవాడివే కదా, అందుకని నీకు సందాలు రాకపోతే నువ్వు వాళ్ళ మీద మాట్లాడితే ఎట్లా? కాబట్టి తప్పనిసరిగా మరొకసారి చెప్తున్నా, కృష్ణపట్నం పోర్టు అభివృద్ధి చెందాల్సిందే. కృష్ణపట్నం పోర్టు ద్వారా ఏదైతే ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయో కొనసాగాల్సిందే. కృష్ణపట్నం పోర్టులో ఉన్నటువంటి సర్వీసులన్నీ కొనసాగాల్సిందే. వాటన్నిటిని కొనసాగించేటువంటి బాధ్యత నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.